శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్తగురుభ్యో నమః. బ్రహ్మార్పణం బ్రహ్మహవిః బ్రహ్మాగ్నో బ్రహ్మణావృతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. మనం బృహదారణ్యంలోని తృతీయ బ్రాహ్మణంలోని కొన్ని విషయాలు చెప్పుకుంటున్నాం. అంటే ఇక్కడ యాజ్ఞవల్కుడు జనక మహారాజు అడిగిన ప్రశ్నలకి సమాధానాలు చెప్తున్నారన్నమాట. ఇక్కడ మనం జీవుని యొక్క ప్రయాణం ఈరోజు మనం తెలుసుకుందాం. ఇక్కడ ఏంటంటే ఆత్మ అంటారు, జీవుడు అంటారు. అంటే జీవుడు ఎవరు అంటే పరమాత్మే కదా. అంటే అమితాబ్ బచ్చన్ బిచ్చగాడి వేషం వేసుకున్నాడు, కానీ బిచ్చగాడు కాదు కదా, అమితాబ్ బచ్చనే కదా, అలా అన్నమాట. అందుకని జీవుడు అన్నప్పుడు ఆత్మ అని కూడా మీరు గ్రహిస్తూ ఉండాలన్నమాట. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇప్పుడు యాజ్ఞవల్కుడు మహారాజా అయిన జనక మహారాజుతో చెప్తున్నాడు, మహారాజా, నేత్రే నేత్రేంద్రియం సముదాయం లింగాత్మతో అనగా సూక్ష్మ శరీరాత్మతో కలిసిపోయినప్పుడు, అంటే ఇక్కడ కన్ను, ముక్కు, నోరు, వాక్కు, చెవి కదా, మరణస్థితిలో ఉన్నవాడిని చూసి, అంటే మనం చచ్చి చనిపోయే అని ఎలా నిర్ధారిస్తాము కదా. అందుకనే లింగాత్మతో అనగా సూక్ష్మ శరీరంతో కలిసినప్పుడు ఏమిటి ఈ సముదాయము అంటే కన్ను, ముక్కు, నోరు, అంటే శ్రవణం, స్పర్శనం, అదే వాక్, పాణి, పాద, ఇవన్నీ అన్నమాట. అవునా? జ్ఞానేంద్రియాలు అనుకోండి, ఇవన్నీ మనకు జ్ఞానేంద్రియాలు లింగ శరీరంతో కలిసిపోయినప్పుడు మరణస్థితిలో ఉన్నవాడిని చూసి అక్కడున్న జనులు అతడి చూపు పోయిందని, వాసన పీల్చలేకపోతున్నాడని, రుచి చూడలేకపోతున్నాడని, మాట్లాడలేకపోతున్నాడని, అలాగే ఏది వినలేకపోతున్నాడు. అంటే ఇక్కడ పంచేంద్రియ జ్ఞానేంద్రియాలన్నీ కూడా ఒకటి ఒకటిగా పడిపోతున్నాయి కదా. ఏది ఆలోచించలేకపోతున్నాడు, బుద్ధిమాంద్యం, మతిపోయింది అంటాం, అవును కదా. అలాగా స్పర్శ జ్ఞానం కూడా కోల్పోయాడని అంటారు. ఇలాంటి స్థితిలో జీవుడిలో ఉన్న ఆత్మ హృదయం నుండి బయటికి వెళ్ళే మార్గం చాలా ప్రకాశవంతంగా ఉంటుంది అన్నారు. అంతండి, అందుకనే ప్రకాశవంతం, ఎందుకంటే బాహ్య విషయాలు కోల్పోయినప్పుడు మాత్రమే ఆత్మతత్వాన్ని తెలుసుకోగలము. ఇది సమాధి స్థితి కదా.
అంటే అంతరింద్రియ నిగ్రహం, బాహ్యేంద్రియ నిగ్రహం, శమము దమము. ఇక్కడ ఏమవుతున్నాయి? ఇంద్రియాలన్నీ కూడా బాహ్య విషయాలని వదిలేసి మనస్సు అంటే సూక్ష్మ శరీరంతో యాడయ్యాయి, అంటే లింగ శరీరంలో కలిసిపోయాయి. లింగ శరీరం ఏమవుతుంది? ప్రాణం అనమాట అది. అప్పుడు జీవాత్మ కళ్ళ ద్వారా కానీ లేదా ఇతర ఇంద్రియాల ద్వారా కానీ బయటకి వెళ్ళిపోతుంది. అలా ఆత్మ రాగానే ఆత్మతో పాటు ప్రాణం కూడా బయటికి వెళ్ళిపోతుంది. ఆత్మే ప్రాణము, ప్రాణంకి ఆత్మకి పెద్దగా తేడా లేదు. ప్రాణం పోయింది అంటాం కానీ జీవుడు పోయాడు అని అంటామా కదా. అంటే జీవుడే ప్రాణం, ప్రాణం లేనిదే జీవుడనే ప్రసక్తే అక్కడ లేదు అలా అనమాట. అంటే నూలు లేనిదే వస్త్రం ఎలా లేదో కదా, అలాంటిదనమాట ఈ ప్రాణానికి జీవుడికి ఉన్న సంబంధం. అలా బయటికి వెళ్ళిపోతుంది. ఆ ప్రాణంతో పాటు వాటి వెనకాలే ఇంద్రియాలు కూడా శరీరం నుండి బయటికి వచ్చేస్తాయి. అలా శరీరం నుండి బయటికి వచ్చిన ఆత్మతో పాటు జ్ఞానం, కర్మ, వాసనలు అన్నీ అనుసరించి వెళతాయి. మనం తెలుసుకోవలసింది ముఖ్యంగా ఇదే. ఈ జన్మతో ఇవేవి కూడా మనని వదిలిపెట్టవు. అందుకని కర్మను వదలండి, కర్మను వదలండి అంటారు. కర్మతో పాటు వాసనలు, అంటే ఏ కర్మ చేస్తే దాని వాసనలు ఉంటాయి కదా మళ్ళీ. తదనంతరం అలాగే జ్ఞానం, జ్ఞానం కూడా మనతో పాటే వస్తుంది. అదనమాట జ్ఞానం, కర్మ, వాసనలు ఈ మూడు కూడా జీవుడితో పాటు ప్రయాణం చేస్తూనే ఉంటాయి, ఆత్మతో పాటు. సరే, ఇక్కడ యాజ్ఞవల్కుడు చెప్తున్నాడు, జనక మహారాజా, ఈ శరీరాన్ని విడిచి మరో శరీరానికి ఆత్మ ఏ విధంగా వెడుతుందంటే, అంటే ఇక్కడ జన్మ అనేది ఆత్మలు భూతాలు ఇవన్నీ ఉన్నాయా అంటే అది కృష్ణయ్య చెప్పినట్టుగా ఎన్నో మహాపాపాలు చేసిన వాళ్ళకి తప్పించి వెంటనే వాళ్ళకి జన్మ రాదు కదా. తక్కిన వాళ్ళందరికీ కూడా తొందరలోనే ఆ జన్మలు వస్తూ ఉంటాయి. దానికే ఫెర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చెప్తున్నారన్నమాట. తృణజలూకము అనే ఒక గడ్డి పురుగు ఏ విధంగానైతే ఒక గడ్డిపోచ చివరికి వెళ్ళి మరో గడ్డిపోచ మీద తన శరీరాన్ని ఉంచి వెనకటి గడ్డిపోచ మీదున్న తన శరీరాన్ని ఏ విధంగా లాక్కుంటుందో టక్కన లాగేస్తుందన్నమాట. ఎప్పుడైతే ఆధారం దొరికిందో అప్పుడు వెనక దాన్ని వదిలిపెట్టేస్తుంది కదా. మనం మెట్లెక్కేటప్పుడు కూడా ఒక మెట్టు మీద కాలు ఆంచి రెండో కాలుని మనం తీస్తాం కింద మెట్టు మీద నుంచి కదా. అలాగే ఈ జీవుడు కూడా ఏదో ఒక శరీరాన్ని తానే వెతుక్కుంటాడు. వెతుక్కొని ఈ శరీరాన్ని వదిలేసి ఆ శరీరంలోకి ప్రవేశిస్తాడు. అది ఎలాగా? జ్ఞాన కర్మ వాసనల్ని బట్టి ఏ శరీరంలో వెళ్ళాలో అలా వెళుతూ ఉంటాడు జీవుడు అనమాట. నాకుంటుందో అదేవిధంగా ఆత్మ కూడా తానున్న శరీరాన్ని వదిలేసి మరో క్రొత్త శరీరాన్ని పొంది ఆ తరువాత తాను పూర్వం ఉన్న శరీరం నుంచి ఉపసంహరించుకుంటుంది. అనగా కొత్త శరీరంలో అది ఆత్మభావన పొందుతుంది. అంటే అక్కడ కూడా జీవం ఉంటుంది కదా. ఆత్మభావం పొందడం అంటే ఇక్కడ జ్ఞాన కర్మ వాసనలే శరీరాన్ని ధరించాలి అంటే అక్కడ ఆత్మ ఉండాలి కదా కదా పరమాత్మ లేనిదే ఈ శరీరం ఏమీ చెయ్యదు అనేది రూఢి. అంటే ఎక్కడున్నాడు పరమాత్మ? మనలోనే కదా. సరే, కబీర్దాస్ చెప్పాడు, మందిర్ మందిర్ మూరత్ తేరి ఫిర్ భిన దేఖా సూరత్ తేరి అన్నారు. ఎక్కడుంటాడు పరమాత్మ అంటే నీలోనే ఉన్నాడు. నువ్వు ఎంతట తిరిగినా ఎక్కడ వెతికినా ఈ ప్రపంచంలోని పరమాత్మ లభ్యము కాడు. కృష్ణ. సరే మహారాజా, ఒక స్వర్ణకారుడు ఏ విధంగా బంగారు ముద్దని తీసుకొని దానితో కొత్త బంగారం ఆభరణాన్ని తయారు చేస్తాడో, అంటే ఆల్రెడీ ఇది వాడి దగ్గర బంగారం ఉండాలి కదా. అంటే ఇక్కడ ఆత్మ అనేది ఉంటేనే ఇంకొక శరీరాన్ని కూడా నువ్వు ధారణ చెయ్యగలవు. అదేవిధంగా ఈ జీవాత్మ కూడా ప్రస్తుతం తానున్న శరీరాన్ని పడేసి దాన్ని మరణం పొందేలా చేసి తాను నూతనంగా పితృదేవత లేక గంధర్వదేవత రూపాన్ని కానీ ప్రజాపతి లేక మరే ఇతర భూతాల శరీరాన్ని కానీ నిర్మించుకుంటాడు. ఇక్కడ భూతాలు అంటే జీవుడు అని అర్థం. అయితే ఈ రూపాలనేవి ఆ జీవుడు చేసిన కర్మ లేక ఉపాసన వల్ల మాత్రమే. అంటే పైలోకాలకంటే ఉచ్చస్థితికి రావాలి అంటే కర్మ కూడా అంత గొప్పదయ్యి ఉండాలి. అంటే అందుకనే ఇక్కడ ఉపాసన ఏదో భయంకరమైన దానాలు, ధర్మాలు, యజ్ఞాలు, యాగాలు ఇలాంటి చేసిన వాళ్ళు మాత్రమే ఇలాంటి లోకాల్ని పొందుతారు. జనక మహారాజా, ఇలా శరీరం విడిచి నూతన శరీరాన్ని పొందే ఈ ఆత్మే బ్రహ్మ. ఈ పరబ్రహ్మే మనస్వరూపుడుగా, ప్రాణస్వరూపుడుగా, స్తోత్ర భూ జల వాయు ఆకాశ తేజోస్వరూపుడుగా, అలాగే తేజోరహిత స్వరూపుడుగా కదా. ప్రకాశం అంటే సూర్యుడు లేనప్పుడు కూడా మనలో ఉన్నాడు అని మనం చెప్పుకున్నాం కదమ్మా, అదనమాట. తేజోరహిత స్వరూపుడుగా, కామ అంటే కామరహితుడుగా, క్రోధ క్రోధరహితము స్వరూపుడుగా, అంటే క్రోధం ఉన్నప్పుడు జీవుడు, క్రోధం లేనప్పుడు పరమాత్మ. అంటే అక్కడ కర్మను బట్టి ఆయనకి పేర్లు వచ్చాయి కదా, అలా అనమాట. ఇలా అతడు స్వస్వరూపుడిగా ఉన్నాడు.
అధర్మ అదే ధర్మ అధర్మ అన్ని స్వరూపాలు ఆయనవే. కానీ ఏ స్వరూపం లేకుండా కూడా ఉంటున్నాడు కదా తురీయ అవస్థలోని, అదనమాట. ఈ ఆత్మే జీవుడి రూపంలో ఉన్నప్పుడు పుణ్యకర్మలు చేస్తే పుణ్యాత్ముడిగా, పాపకర్మలు చేసి పాపాత్ముడిగా అవుతున్నాడు. మరి కొంతమంది జీవుణ్ణి కామమయుడు అని కూడా అంటున్నారు. జీవుడు ఎందుకు అవుతాడు? కోరిక ఉన్నప్పుడేనే జీవుడు వాడు, లేకపోతే పరమాత్మే కదా అది. యాజ్ఞవల్కుడు చెప్తున్నాడు, మహారాజా, ఈ పురుషుడి మనస్సు దేని మీద ఆసక్తి కలిగి ఉందో అదే కర్మల అంగంగా మారుతోంది. అంటే ఇక్కడ ఏంటి, ఇప్పుడు ధనవంతుడికి డబ్బు మీద బాగా ఆశ ఉందనుకోండి, వాడు ఏమయ్యాడు? ధనవంతుడు. అంటే ఆ ధనం అనేది ఆయనకి ఒక అంగంగా తయారైంది కదా. ధనవంతుడు, తర్వాత విజ్ఞానవంతుడు, రూపవంతుడు కదా, కురూపి. ఇవన్నీ దేని మీద వస్తున్నాయి అంటే ఆ జీవుడి యొక్క వాసనల ప్రకారమే ఆ యొక్క రూపాలు కూడా ధరించవలసి, అంటే ఆ ప్రాధాన్యత వస్తుందన్నమాట. కృష్ణార్పణం. సరే, కర్మతో పాటు దాని ఫలితాన్ని కూడా పొందుతుంది ఈ అంగం. అంగం అంటే కర్మ, కర్మఫలం. సంసారి అయిన జీవుడు ఈ లోకంలోనే తను చేసిన కర్మకి తగ్గ ఫలాన్ని అనుభవించి మరణిస్తాడు. మరణించిన ఆ జీవుడే తిరిగి కర్మని ఆచరించడానికి ఈ లోకానికి వస్తున్నాడు. అంటే పునరపి జననం పునరపి మరణం అన్నారు కదా, జఠరే శయనం. ఈ విధంగా కర్మఫలాన్ని ఆశించే ప్రతివాడు జనన మరణ సంసార చక్రంలో పడి తిరుగుతూనే ఉంటాడు. బ్రహ్మజ్ఞాని అయినవాడు ఎలాంటి ప్రతిఫలం ఆశించకుండా కర్మలు చేసేవాడు ఆప్తకాముడు ఆత్మకాముడు కూడా అవుతాడనమాట అని పిలువబడుతున్నాడు. అలాంటి వాడి శరీరంలో ఉన్న ఇంద్రియాలు ప్రాణం మరో శరీరాన్ని పొందకుండా ఉంటాయి. అనగా బ్రహ్మజ్ఞానానికి అంటే బ్రహ్మజ్ఞానికి కర్మశేషం లేదు, ఏమి ఆశించ చేయటం లేదు కదా ఇంకా అక్కడ అది. కనుక అతడు పరబ్రహ్మస్థితిని పొంది తిరిగి జన్మించడు. అంటే వీడు ముక్తకాముడు అంటారు. అంటే ముక్తిని కోరుకునేవాడు ముక్తకాముడు కదా, అలాంటి వాడికి మళ్ళీ జన్మ అనేది ఉండదు. సరే మహారాజా, ఎప్పుడైతే జీవుడి శరీరంలో అన్ ఉన్న అన్ని రకాల కోరికలు నశించిపోతాయో అప్పుడే మానవుడు అమృత స్వరూపుడు అవుతున్నాడు. అయితే అతడి ప్రస్తుతం కనిపించే శరీరం ఉంది కదా, మరి మరి దీన్ని ఏం చెయ్యాలి అంటే అతడు అమరుడు అంటే మృత్యువు లేనివాడు ఎలా అవుతాడు అని క్వశ్చన్ వస్తుంది కదా, అందరికీ అదే క్వశ్చన్. జీవన్ముక్తులు కూడా మరి అన్ని పనులు చేస్తున్నారు కదండి అని అంటారు. అది ఎలాగో ఇందులో చక్క వివరణ ఇస్తున్నారు. అంటే మానవుడు ప్రస్తుతం ఉన్న శరీరంతోనే బ్రహ్మస్థితిని పొందుతాడు. అది ఎలాగంటే పాము తన కుబుసాన్ని పుట్ట దగ్గర వదిలి వెళ్ళిపోయింది. ఆ కుబుసంలో ప్రాణం ఉండదు. ఇక్కడ కుబుసం అంటే కోరికలన్నమాట కదా. కోరికలు ఉంటే కదండి శరీరం వచ్చింది.
శరీరం లేదు అంటే కోరికలు లేవు అని అర్థం అక్కడ. అలా కుబుసాన్ని వదిలిన సర్పం లాంటి వాడు మానవుడు, అనగా కోరికల్ని వదిలేసిన ముక్త పురుషుడు అన్నమాట. అక్కడ కుబుసం అంటే కామాదులు చచ్చిన దానిలా పడి ఉంది. టికెట్ లోపల ఇక్కడ వేయించిన గి గింజలు అని భగవద్గీతలో చెప్తారు. అలా ఉండాలి కోరికలు అనమాట. అంటే అక్కడ మళ్ళీ మొలకెత్తడానికి ఛాన్స్ ఉండదు. అలాంటి స్థితిలో జీవన్ముక్తుడు ఉంటాడు. అనగా కామాదులు తొలగిపోవటం వల్ల జీవుడు శరీరం లేని వాడయ్యాడు. ఇప్పుడు అతడికి మరణధర్మం కలిగిన శరీరం లేదు కనుక అమృతుడయ్యాడు. అంటే మళ్ళీ పుట్టవలసిన స్థితి లేదు, అంటే దీనికి మరణధర్మం లేదు. ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు పోతుంది, పంచభూతాల్లో కలిసిపోతుంది. కానీ మళ్ళీ నెక్స్ట్ జన్మకి అది ఫామ్ అవ్వదన్నమాట. అవునా? అమృతుడయ్యాడు, అతడే పరబ్రహ్మ అన్నారు. సరే సరే జనక మహారాజా, నేను చెప్పే ఈ జ్ఞాన మార్గం చాలా దుర్గమమైనది అన్నారు. అంటే రెండు వైపులా ఇది పదును లాంటిదన్నమాట ఇది. అందుకని చాలా జాగ్రత్తగా కర్మని చెయ్యకుండా ఉండలేము. కర్మ చేస్తే మళ్ళీ జన్మ వస్తుంది. ఇది తెలుసుకుని కర్మని చెయ్యాలి అంతే. అందుకనే కృష్ణయ్య చెప్పారు, కర్మని తెలుసుకుని చెయ్యాలి, లేకపోతే మళ్ళీ జన్మకి బంధం అవుతుందన్నమాట. దీన్ని తెలుసుకోవడం చాలా కష్టం, ఎందుకంటే ఇది చాలా సూక్ష్మమైనది, ఎంతో విస్తృతమైనది కూడా. ఈ మార్గమే మోక్షానికి దారి. ఈ జ్ఞాన మార్గం ఎంతో పురాతనమైంది, ఎందుకంటే ఇది వేదాల్లో చెప్పబడింది కనుక. బ్రహ్మ విద్యారూపమైన జ్ఞాన మార్గం నాకు తెలియటం వల్ల నాకు ముక్తి లభించింది. రాజా, ఈ బ్రహ్మజ్ఞానం ద్వారానే బ్రహ్మవేత్తలైన వారు జీవన్ముక్తులయ్యారు. అనగా అన్ని కోరికలు నశించి ఆప్తకాములు ఆత్మకాములు కూడా అయ్యారు. వారికి శరీర సంబంధం వదిలిపోయింది కనుక తాము చేసిన ప్రారబ్ధ కర్మ నశించిపోగానే వారు మోక్షాన్ని పొందుతారు. అనగా వారికి ఇక పునర్జన్మ ఉండదు. కృష్ణార్పణం. అయితే ఇక్కడ చెప్తున్న రాజా, ఇక అవిద్యని అనగా అజ్ఞానంతో కూడిన కర్మల్ని ఉపాసించేవారు గాఢాంధకారాన్ని పొందుతారు. కృష్ణయ్య భగవద్గీతలో చెప్పారు, శుక్లకృష్ణే గతి హేతే జగత శాశ్వతే మతే ఏకయాత్యాత్యనావృత్తిం అన్యయా వర్తతే పునః అన్నారు. అంటే ధూమో రాత్రి సదా కృష్ణ షణ్మాష దక్షిణాయనం తత్ర చాంద్రమ సంజ్యోతి యోగి ప్రాప్య నివర్తతే కదా. అదే మళ్ళీ పునర్జన్మ పొందుతాడు. ఎప్పుడు ధూమ మార్గంలో, అదే అంధకారం అన్నారు.
అంటే వాళ్ళకి మళ్ళీ జన్మ ఉంటుందని కొంచెం నేను సరే గాఢాంధకారాన్ని పొందుతారు. అలాగే కర్మకాండని బోధించే వేదాల మీద ఆసక్తి ఉన్నవారు అంటే వీళ్ళెవరు? ఉపాసకులు, యజ్ఞయాగాలు చేసేవాళ్ళు. ఇక్కడ వీళ్ళేంటి? శుక్లకృష్ణే గతి హేతే జగత శాశ్వతే మతే ఏకయాచ్యానావృత్తిం అన్యయా వర్తతే పునః అన్నారు కదా. అందుకే శుక్ల అంటే శుక్ల మార్గం అంటే ఇక్కడ శుక్ల మార్గం ప్లస్ కృష్ణ పక్షమి అన్నారు. అంటే జ్ఞానంతో వెళ్ళిన వాళ్ళు, ఉపాసన అంటే జ్ఞాన మార్గం అది కదా. అంటే యజ్ఞయాగాలు దానాలు మనం ఫస్ట్లోనే చెప్పుకున్నాం. యజ్ఞాలు యాగాలు దానాలు, నిష్కామ కర్మ, తర్వాత ఈ ఉపాసన, ఇలాంటి వాళ్ళు అందరూ కూడా ముందు బ్రహ్మలోకంలోకి వెళతారు కదా. బ్రహ్మలోకంలోకి వెళ్ళి అక్కడ బ్రహ్మ దగ్గర మళ్ళీ జ్ఞానాన్ని, ఆయన బ్రహ్మ పని అదే, చతుర్ముఖ బ్రహ్మ ఆయన అదే చేస్తూ ఉంటారు కాబట్టి అక్కడ ఆ బ్రహ్మ పర్యంతం బ్రహ్మతో పాటు వాళ్ళుండి బ్రహ్మ పర్యంతం వాళ్ళు కూడా బ్రహ్మతో పాటు ముక్తిని పొందుతారు. ఇది చాలా సూక్ష్మంగా గ్రహించాలన్నమాట. అందుకనే ఉపాసకులకి ఎక్కువగా ప్రాముఖ్యత ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఇంకొకటి మనం చెప్పుకోవాలి, సామీప్యం, సాలోక్యం, సారూప్యం, సాయుజ్యం, నాలుగు స్టేజులు ఉన్నాయి ఇక్కడ. ఈ నాలుగు స్టేజులు కూడా ఉపాసన దగ్గర నుంచే స్టార్ట్ అయ్యింది. ఇక్కడ సామీప్యం అన్నది ఉపాసన అంటే ఎప్పుడూ కూడా పరమాత్మతోనే ఉండటం కదా. సామీప్యం అంటే ఇక్కడ వాళ్ళు ముఖ్యమైన శిష్యులు అన్నమాట, ఎప్పుడు కూడా దగ్గరగానే ఉంటారు, ఇది సామీప్యం. తర్వాత సాలోక్యం. సామీప్యం అయిపోయిన తర్వాత ఏమవుతారు? వాళ్ళ లోకాలకి వెళతారు కదా. ఉపాసకులందరూ ఎవరు వెళతారు? ఎవరెవరిని ఉపాసిస్తారో వాళ్ళ లోకాలకి వెళతారు, సాలోక్యం. తర్వాత ఏమైంది? సారూప్యం, అదే రూపాల్లో ఉంటారు. మనం చెప్పుకున్నాం జయ విజయులు పరమాత్మ వైకుంఠంలోని ఆ రూపాల్లోనే వాళ్ళు ఉంటారు, అది సారూప్యం. అంతవరకు కూడా అది ద్వైతంలోకే వస్తుంది కదా. రూపాన్ని పొందేరు కానీ ఆ రూపం అయిపోయారా అంటే సాలోక్యం, అంటే అంతనిలోని అంటే పరబ్రహ్మతత్వంలో ఇంకా కలవలేదు. అంటే ఉపాసన అనేది ఫస్ట్ స్టేజు. అది లేనివాడు మనం అందరం ఏమిటండి? <laughs> ఇది కొంచెం ఆలోచించాలన్నమాట. అంటే మనం ఎక్కడ ఉన్నాము అంటే ఇంకా ఉపాసన దగ్గరికి కూడా మనం వెళ్ళలేదు. అలాంటిది సాయుధ్యం వస్తుందా?
అందరూ కూడా నిక్నేములు పెట్టేసుకుంటారు. అహం బ్రహ్మస్మి అనా బ్రహ్మణి, ఇలా ఏవో కొన్ని కొన్ని పేర్లు పెట్టేసుకుంటూ ఉంటారు. అది అసాధ్యం అన్నమాట. అదే ఇక్కడ చెప్తున్నారు. అంతకన్నా ఆ కర ఉపాసించేవారు గాఢాంధకారాన్ని పొందుతారు. అంటే ఇక్కడ జ్ఞానం ఇంకా రాలేదు, ఆత్మజ్ఞానం రాలేదు. అంటే ఇక్కడ కొంతమంది చూసారా, ఉపాసకులు అంటే ఆ యొక్క దేవతనే ఆరాధిస్తారు, తక్కిన వాటిని అంటే ఇక్కడ ఇంకా ద్వైతం ఉంది కదా, దాన్నే గాఢాంధకారం అంటే ఇంకా జ్ఞానం ఇంకా వాళ్ళకి రాలేదు అని. అలాగే కర్మకాండని బోధించే వేదాల మీద ఆసక్తి ఉన్నవారు అంతకన్నా ఘోరమైన అంధకారంలో పడిపోతారు. ఉపాసనే అంధకారం అంటే ఇంకా కర్మకాండ ఇంకెంత అంధకారమో ఆలోచించాల్సి వస్తుందండి. సరే, అనగా ఉపనిషత్తుల్లో ప్రబోధించిన జ్ఞాన మార్గాన్ని విడిచి కర్మ ప్రాధాన్యాన్ని బోధించే వేదాన్ని అధ్యయనం చేసిన వాళ్ళు అజ్ఞానం అనే అంధకారంలో పడిపోతారని భావము. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇది నేను చెప్పింది కాదండి, ఇది ఉపనిషత్తు. అందుకనే దీన్ని దగ్గర పెట్టుకుని మీకు నేను చెప్తున్నాను అన్నమాట. సరే, ఇక్కడ మహారాజా, ఇప్పుడు నేను చెప్పినట్లుగా కర్మల్ని ఆచరించేవారు కేవలం అధ్యయనం చేసేవారు వెళ్ళే లోకాలు ఎలాంటి సుఖాలు లేనివి, అంధకారంలో నిండిపోయినవి. ఆత్మజ్ఞానం లేని వారికి ఆ లోకాలే శరణ్యము. అనగా ఆత్మజ్ఞానానికి మాత్రమే మోక్షం. అంటే ఇంకా లోకాలు అని అన్నారు కదా, ఏ లోకమైనా సరే, బ్రహ్మలోకమైనా సరే, అక్కడ కూడా ఆత్మజ్ఞానాన్ని జ్ఞానాన్ని తెలుసుకుంటేనే, అంటే పరమాత్మ నేనే అనే విషయం తెలుసుకుంటేనే మళ్ళీ కిందకి రాకుండా ఉంటారు. కానీ ఆ పుణ్యం నశించిపోయాక మళ్ళీ కిందకి, అంటే ఆ జీవుడు కిందకి మళ్ళీ రావలసిందే. క్షీణే పుణ్యే మర్త్యలోకం విసంతి అన్నారు. సరే కృష్ణయ్య, జ్ఞానాన్ని పొందిన మానవుడు ఈ ఆత్మను నేనే అని, ఆత్మ తాను వే ఆత్మ తాను వేరు కాదని, తానే పరబ్రహ్మమని తెలుసుకుంటే ఇక అతడు ఎలాంటి బాధలు పడనక్కర్లేదు. అతడు ఎలాంటి కోరికలు కోరడు, ఎందుకంటే కోరికలే అతడికి ఉండవు కాబట్టి. శ్రీకృష్ణ పరబ్రహ్మణేమైతే అయితే ఇక్కడే ఈ శరీరంతో ఉంటూనే మనం సాధనతో ఆత్మతత్వాన్ని తెలుసుకుని బ్రహ్మవేత్తలం కావాలి. లేకపోతే ఎంతో అనర్థం జరుగుతుంది. బ్రహ్మజ్ఞానాన్ని పొందిన సాధకుడు జన్మ మరణాల్ని జయిస్తాడు. అదే మోక్షము. అంతకంటే ఇంకేమీ మోక్షం అనేది ఇంకెక్కడా ఉండదు.
అయితే ఇప్పుడు ఏం చేయాలండి అంటారు. అదే యాజ్ఞవల్కుడు చెప్తున్నాడు, మహారాజా, ప్రాణుల్లో విజ్ఞాన స్వరూపుడుగా స్వయం జ్యోతిగా ఉన్న పురుషుడు సాక్షాత్తు పరమాత్మే. హృదయం అనే ఆకాశంలో నివసించే ఆ పరమాత్మే అన్నింటినీ తన ఆధీనంలో ఉంచుకుంటాడు. అతడే సర్వాధికారి. ఈశ్వర సర్వభూతానాం హృద్దేశేర్జున తిష్టతి భ్రమయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా అన్నారు. మాయ వల్ల పరబ్రహ్మము జీవుడులోకి వచ్చి ఈ యంత్రాన్ని అంటే మళ్ళీ మళ్ళీ జన్మ మరణాల చక్రంలోనే పడిపోతున్నాడనమాట. సర్వాన్ని శాసించే ఈశ్వరుడు అతడు శుభకర్మల్ని ఆచరించడం వల్ల వృద్ధి చెందడు, అలాగే నీచ కర్మల్ని ఆచరించడం వల్ల క్షీణించడు. అంటే ఇక్కడ సాక్షిభూతంగా ఉంటున్నాడు కదా ఈశ్వరుడు, ఆయనకేవి అంటవని చెప్తున్నారు కదా, అదే ఇక్కడ చెప్తున్నారు. అతడే సర్వేశ్వరుడు, సమస్త భూతాలకి పాలకుడు, అతడే అందరికీ వారధిలా ఉంటాడు. ఈ లోకాలన్నీ స్థిరంగా ఉండటానికి అతడే ఆధారం. అలాంటి ఆ పరబ్రహ్మని వేదవేత్తలైన పండితులు వేదవాక్యాల చేత, యజ్ఞాలు, దానాలు, తపస్సులు, ఉపవాస వ్రతాలు ఆచరించటం చేత తెలుసుకోవాలని చెబుతారు. ఆత్మతత్వాన్ని తెలుసుకున్న వారు మౌనులవుతారు. అంటే ఎప్పుడైతే పరమాత్మని తెలుసుకుంటారో ఇంకా ఏదీ లేదు, అంతా ఒకటే అని. అంటే ఇప్పుడు ఇంత రసగుల్లా చాలా పెద్ద లడ్డు చేసాం, దాంట్లోంచి ఓ చిన్న పిసరు తింటే ఆ లడ్డూలో ఉన్నదంతా ఇదే అని తెలిసిపోతుంది కదా. అలాగనమాట. ఎన్ని కర్మలు చేసి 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 మౌనం వహిస్తాడు. ఎప్పుడు ఆత్మజ్ఞానం తెలుసుకున్నాక కర్మలు అక్కడ అక్కడ పడిపోతాయన్నమాట. ఈ బ్రహ్మతత్వాన్ని కోరే సన్యాసులు సన్యాస దీక్షని స్వీకరిస్తారు. పూర్వం ఋషులు సంతానాన్ని కోరుకునేవారు కాదని చెబుతారు. ఎందుకంటే సంతానం వల్ల పొందేది ఏముంటుంది అంటే మోక్షమే కదా. పుత్రుడు ఉంటే మోక్షాన్ని ఇస్తాడని కదా. కానీ మోక్షాన్ని పొందటమేగా మన ధ్యాయం అని భావించేవారు అలా మోక్షాన్ని పొందాలనుకున్న వారు పుత్రులు, ధనం, లోకం అనే మూడు కావాలనే కోరికల్ని వదిలి, ఈ క్షణత్రయము అంటారు దీన్ని, వదిలిపెట్టి భిక్షాటన చేస్తుంటారు. మహారాజా, నేతి నేతి ఇది కాదు ఇది కాదు అనే వాక్యాల ద్వారా నిర్ధారించబడ్డ ఆత్మ గ్రహించడానికి వీలు కానిది. అంటే ఇది కాదు ఇది కాదు అని వదిలిపెట్టేయాలి. కానీ ఇదే ఆత్మ అని ఎవరు తెలుసుకున్నారు? తెలుసుకున్న తర్వాత ఇది అనేది ఇక్కడ లేదు. ఇది అంటే మాయ ఉంది, ఇది అనేది మాయం కదా. ఇది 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 అనేది లేనే లేకపోతే ఇంకా ఉన్నదేది?
ఆత్మే కదా అది. అక్కడ ఇంకా గ్రహించటం అంటే తెలుసుకోవటం అనేది ఇంకా అక్కడ ఉండదు. తెలుసుకోవలసినది తెలుసుకున్నది రెండూ కూడా లీనమైపోతాయి అన్నమాట అక్కడ. అది కర్మేంద్రియాల చేత పట్టుబడదు, దానికి నాశనం లేదు. అది అసంగమైనది కాబట్టి దేనికి అంటుకోదు, అది దేని చేత బంధించబడదు, దానికి ఎలాంటి దుఃఖమూ లేదు. ఈ విధంగా బ్రహ్మజ్ఞానం పొందిన వాడికి అనగా ఆత్మజ్ఞానికి ధర్మం వల్ల హర్షం, అధర్మాచరణ వల్ల శోకం అనేవేవి కలుగవు. అందుకనే సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహంత్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః అన్నారు కృష్ణయ్య. ఇలాంటి ద్వంద్వాలకి అంటే కష్టసుఖాలు పాపపుణ్యాలు అతీతంగా ఉంటాడు. అలాంటి బ్రహ్మజ్ఞాని పాపపుణ్యాలు రెండిటిని అతిక్రమించి ఉంటాడు. అతడు విహితమైన కర్మలు చేసినా చేయకపోయినా ఎలాంటి ప్రత్యవాయం అంటే పాపం అంటదు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇక్కడతోటి మూడవ బ్రాహ్మణం నాలుగవ బ్రాహ్మణం అయిపోయింది కదా. సరే, జన్మరహితుడైన ఆత్మపురుషుడు ఎంతో గొప్పవాడు, వార్ధక్యం మరణం లేనివాడు, భయరహితుడు, పరబ్రహ్మస్వరూపుడు. ఈ విధంగా పరబ్రహ్మస్వరూపాన్ని ఎవడు తెలుసుకుంటాడో అతడు భయరహితుడై నైన ఆ పరబ్రహ్మమే అవుతాడు అంట. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇది నాలుగవ బ్రాహ్మణంలోది మనం కంప్లీట్ చేసుకున్నాము. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.